హరే కృష్ణ మన భగవద్గీతలో మొట్టమొదటి పాఠం భగవంతుడు బోధించింది నేను ఈ శరీరం కాదు ఆత్మ అనే విషయం అయితే ఇది అంత తేలికైన విషయం కాదు మనం ఎప్పుడైతే ఒక అర్థం ముందు నిలబడతామో అర్థం ముందు కనపడే వ్యక్తి నేను అనుకుంటాను ఆ రూపం నాది అనుకుంటా కానీ అదే పది సంవత్సరాల తర్వాత అదే వ్యక్తి అర్థం ముందు నిలబడినప్పుడు ఆ రూపం అదేగా ఉంటుందా మారిపోతుంది మరలా ఒక పది నిమిషాల తర్వాత వచ్చినట్టయితే అదే రూపాన్ని ఉంటుందా లేదు ఈ రూపం మళ్ళీ మళ్ళీ మారుతుంటుంది మరి నేనే అదే ఉంటే మరి నేను ఉన్నాను నేను అదే వ్యక్తిత్వం కా నా భావనలు అవే కా సో ఇది ఏంటి కా కారణం ఏంటి మనం ఒక తర్క తర్కోత్కంగా మనం చూసినట్టయితే ఈ మార్పు అనేది జరుగుతుంది అంటే మనం కాదు మరి ఆ వ్యక్తిని అదే పేరుతో ఆయన అలాగే గుర్తిస్తారు ఎందుకని ఎందుకంటే ఆయనలో గుర్తించదగిన వ్యక్తి కనపడే రూపం కాదు దాంట్లో ఉన్న వ్యక్తి ఆత్మ దేహినిత్యం అవధ్యోయం ఆ లోపల ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా మరణం చదవాలి కేవలం ఈ శరీరం మారుతుంటుంది కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది మనం ఈ శరీరం కనపడేది మనది కాదు ఈ శరీరం అనేది కేవలం ఒక తొడుగు లాంటివి ఈ తొడుగు ఎప్పుడైతే జీర్ణం అవుతుందో మళ్ళీ ఇంకో తొడుగు వేసుకుంటాం వాసాంశి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహాతి నరోపణ తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్ని అన్యాన్ని శమ్యాతి నవానికి మనం ఈ శరీరం మార్పు అనేది కేవలం ఒక దుస్తులు పాత దుస్తులు జీర్ణమైన పాత దుస్తులను వదిలేసి కొత్త దుస్తులు నూతన దుస్తులు వేసుకుంటాం కాబట్టి ఈ మొదటి పాఠాన్ని మనం అర్థం చేసుకోవటం చాలా చాలా ముఖ్యం మనం జీవితంలో వ్యవహరించే ప్రతి సందర్భంలో కూడా మన భావన నేను ఈ శరీరం అనుకుంటూ చేస్తాను కానీ ఈ శరీరం అనే భావాన్ని మనం తొలగించుకోవాలంటే కేవలం అలా ఒక వాక్యాన్ని వింటే సరిపోదు ఆ సాక్షాత్కారం కావాలి అందుకే జీవితం యొక్క పరమార్థం ఏంటంటే ఓం అథాతో బ్రహ్మ జిజ్ఞాస ఆ మన వాస్తవ అస్తిత్వం ఏదైతే ఉందో దాన్ని గుర్తించాలి దానికై మన జిజ్ఞాస ఉండాలి దానికోసం మనం చేయాల్సిన సాధన విధిని కృష్ణుడు వర్ణిస్తారు అలా చేయగా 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 ఆ సాధన మనం ఒక రోకానొక రోజు మన ఆత్మని మనం దర్శించుకోగలుగుతాం ఆ దర్శించుకునే ఆ సందర్భం ఎప్పుడైతే వస్తుందో దాన్ని ఆత్మ సాక్షాత్కారం అంటారు సాక్షాత్ మన ఆత్మని చూసుకునే అవకాశం కాబట్టి మనం దానికి కావలసిన సాధన చేయటమే ఈ జీవితంలో మనం చేయాల్సిన అతి గొప్ప కార్యం అది ఎందుకంటే అదొకటి తెలుసుకున్నామంటే మన ఆత్మను తెలుసుకున్నామంటే ఇంకా ఈ ఈ శరీరంతో ఈ శరీరంతో వచ్చే బాధలు ఈ శరీరం నుంచి వచ్చే ఇచ్చే బాధలు అన్నీ కూడా తొలగిపోయి మనం ప్రశాంతంగా ఆనందంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మనం ఏమిటి నువ్వేమిటి అంటే నేను ఆత్మని అది ఒక స్థాయిలో మనం సాక్షాత్కారం ఇక రెండో స్థాయిలో సాక్షాత్కారం ఏంటంటే కేవలం ఆత్మనే కాదు ఎవరితో ఏం సంబంధం లేని ఆత్మనే కాదు మనకి భగవంతుడికి సంబంధం ఆ సంబంధాన్ని పునరుద్ధరించుకోవటమే భగవత్ సాక్షాత్కారం ఉంటారు సో ఈ సాక్షాత్కారంలో రెండో శ్రేణి ఏంటంటే భగవంతుడిని కూడా తెలుసుకోవటం భగవంతుడిని తెలుసుకోవడం అంటే భగవంతుడి యొక్క గొప్పతనాన్ని సాక్షాత్కరించుకోవటం మరియు మనకి భగవంతుడికి ఉన్న సంబంధం ఆత్మకి భగవంతుడికి ఉన్న సంబంధాన్ని తెలుసుకో మనం మన అస్తిత్వం ఏంటి నేను ఏంటి అంటే నేను ఆత్మని భగవంతుడి యొక్క నిత్య సేవకుణ్ణి ఇది సాక్షాత్కారంలో రెండో స్థాయి ఎప్పుడైతే ఈ రెండు స్థాయిలు మనం సాక్షాత్కరించుకుంటామో ఇక మనకి ఈ భౌతిక జగత్తులో ఎలాంటి కష్టాలు ఉండబోవని చెప్పేసి భగవంతుడు భగవద్గీతలో మనం బోధిస్తున్నారు కాబట్టి వేద శాస్త్రాలన్నీ కూడా మనకి ఇస్తున్న అతి గొప్ప సూచన ఏంటంటే మన జీవితంలో మనం చేసే ప్రతి పని కూడా ఈ లక్ష్యం వైపు ఆత్మ సాక్షాత్కారం మరియు భగవత్ సాక్షాత్కారం పొందడం కోసమని ఉద్దేశించాలని చెప్పేసి దానికోసం ప్రయత్నం చేయాలని మనం మనకి భగవద్గీత సూచిస్తుంది అరే